ఈరోజు వైఎస్ షర్మిల గారు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టారండి. అది కూడా సంచలనంగా. ఎందుకంటే అదానీ ఏదైతే పదిహేడు వందల యాభై కోట్లు అయితే ఆయన లంచం రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడని అయితే ఆమె అయితే ఆరోపణలు చేసింది. ఒక అమెరికా సంస్థ దాన్ని వెల్లడించింది అయితే చెప్పడం చూసాం. మరి అదానీ ఎందుకు పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారంటే దాదాపు తెలిసింది కదా, మన ఏరియాలో ఆంధ్రప్రదేశ్లో పోర్టులు పెట్టుకోవడానికి అయితే ఆయనకు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అయితే. ప్రైవేట్ పోర్టులు, అలానే కొన్ని ఎయిర్పోర్ట్ కూడా కట్టడానికి అయితే ఆయనకైతే అవకాశం ఇచ్చారు. కొన్ని పారిశ్రామికలు కూడా పరిశ్రమలు కూడా రావడం చూసాం. దాని కారణంగా అయితే ఆయన అయితే లంచం రూపంలో పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారని అయితే ఆయన చెప్పడం చూసాం. ఆ తర్వాత ఇది చెప్తూనే మళ్ళీ ఒక చిన్న ఒక విషయాన్ని అయితే ఒక విషయాన్ని అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది ఆమె అయితే. ఏదైతే ప్రభాస్కి ఆమెకి లింక్ ఉన్నట్టయితే ఏదైతే సోషల్ మీడియాలో అప్పుడు వార్తలు వచ్చినాయో అది కూడా జగన్మోహన్ రెడ్డి చేయించాడని, చెల్లిపోయిన ప్రేమ ఉంటే ఇలాంటి ఇలాంటి తప్పుడు తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తారని ఆమె అయితే వాపోయింది. ఒక రకంగా చెప్పాలంటే అది జగన్మోహన్ రెడ్డి కావాలని నన్ను బదనాం చేయడానికి వాళ్ళ సోషల్ మీడియాలో ప్రభాస్కి నాకు లింక్ ఉన్నట్టయితే ఆమె వాళ్ళైతే ప్రచారం చేశారు వాళ్ళ సోషల్ మీడియాలో అయితే ఆమె అయితే చెప్పుకొచ్చింది. అలానే అసలు ప్రభాస్ని ఇప్పటివరకు నేను ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, నేను ఎప్పుడు కలవలేదని అయితే ఆమె అయితే చెప్పింది ఇప్పటివరకు. మరి ఆ సోషల్ మీడియాలో ఎందుకు నన్ను అలా ట్రోల్ చేస్తున్నారనేది ఆమె అయితే చాలా బాధపడింది. అలానే అది చేయించింది వాళ్ళ మా అన్న జగన్మోహన్ రెడ్డి అని అయితే ఆమె అయితే చెప్పుకొచ్చింది. చూద్దాం మరి ప్రస్తుతం అయితే ఆమె అయితే ప్రభాస్ మళ్ళీ వచ్చింది ఆమె. ఎందుకంటే ఆ మీటింగ్లో లాస్ట్ మినిట్లో ఆ క్వశ్చన్ అడిగారు, నేను ఇంత మంచి సమాచారం మీకు ఇస్తే లాస్ట్ మినిట్లో ఈ ప్రభాస్ విషయాన్ని తీసుకొచ్చి దాన్ని డైల్యూట్ చేస్తున్నారు మీరైతే ప్రెస్కి అయితే ఆమె విన్నపించుకుంది. మెయిన్ స్ట్రీమ్లో అది ఉంచండి, ఇది ఒక చిన్న ప్రశ్న, ఇది ప్రభాస్ గురించి అడిగి మొత్తం డైవర్ట్ చేస్తున్నారు, నేను ఇచ్చిన సమాచారం మొత్తం నేను ఎంతో కష్టపడి ఈ సమాచారం సేకరించానైతే ఆమె అయితే చెప్పుకొచ్చింది. ఏదైతే పదిహేడు వందల యాభై కోట్లు అదాని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు, అలానే మిగతా కొన్ని రాష్ట్రాలకి ఏదైతే ఐదు రాష్ట్రాలు ఉన్నాయో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర, మన కర్ణాటక కావచ్చు, వాళ్ళందరికైతే లంచం అయితే ఇచ్చినట్టయితే చెప్పుకొస్తుంది ఆమె అయితే. మరి చూద్దాం మరి ఫ్యూచర్లో మరి దీని గురించి వస్తే మటుకు జగన్ మీద ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది, అలానే కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఆమె ఒక వాళ్ళ అన్నపైన అయితే మళ్ళీ ఒక సంచలన ఆరోపణ అయితే చేసింది. పదిహేడు వందల యాభై కోట్లు చాలా పెద్ద అమౌంట్. మరి అన్ని కోట్లు అదాని నిజంగా ఇచ్చాడా లేదనేది ఫ్యూచర్లో దర్యాప్తులో తేలుతుంది. అది తేలిందంటే మటుకు జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. చూద్దాం మరి ఆ విషయంలోనే ఈ ప్రభాస్ విషయం కూడా వచ్చింది. మరి ప్రభాస్ తోటి నాకు అసలు సంబంధమే లేదు, మరి ఎలా మీరు ప్రచారం చేస్తున్నారో ఇప్పుడు ఆయన ఎవరో కూడా నాకు తెలియదని ఆమె అయితే ఖరాఖండి చెబుతుంది. మరి ఆ ప్రచారం ఎందుకు చేస్తున్నారో సోషల్ మీడియాలో అనేది ఆమె అయితే ఆ విషయం కాకుండా ఈ విషయమైన కాన్సన్ట్రేషన్ చేయమని అయితే ప్రెస్కి అయితే విజ్ఞప్తి చేసుకుందాము.